పంచతంత్ర కథలు విగ్రహ తంత్రం నుండి ఈరోజు మనం 44వ ఎపిసోడ్ తెలుసుకుందాం. నిన్న మనం పులి మరియు కొంగ కథను, చిలక తనతోటి వెళ్ళమంటే కొంగతో నేను అస్సలు వెళ్ళలేను అంటూ ఆ కథను చెప్పింది కదా. ఈరోజు ఏం చెప్తుందో చూద్దాం. ఇక మనం 44వ ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే, ఆ చిలక, నువ్వు ఆ పులి లాంటి దానివే, నేను కొంగలాంటి దాన్ని, నీతో చేరితే నాకు చావు తప్పదు అని నాతో చెప్తూ నన్ను అవమానిస్తూనే ఉన్నాడు అంటూ ఆ కొంగ హంసతోటి ఈ కథనంతా చెప్తూ ఉంటుంది. ఆ మాటలు విని ఆ పక్కనే ఉన్న పిట్టలన్నీ నవ్వాయి, నన్ను చులకనగా చూశాయి. ఇక మిగతా పిట్టలన్నీ కూడా నన్ను తిట్టిన తిట్టు తిట్టకుండా బాధించారు. ఆ తిట్లు బాధ నేను మర్చిపోలేను ఇప్పటికీ కూడా. ఈ బాధలంతా మర్చిపోలేక మీ దగ్గరికి వచ్చి చెప్పాలని కాబోలు మహారాజా, నేను ఇంకా నా ప్రాణంతోనే బతికి ఉన్నది. ఆ క్షణాల్లో శత్రువులు అంటూ చూడగల మీలాంటి రాజు ఉండి, వేలాదిగా సైన్యం ఉండి నేను ఎంత బాధపడ్డానో ఆ భగవంతుడికే తెలుసు అంటూ కళ్ళు చెమర్చుకున్నాడు ఆ కొంగ. ఆ మాటలన్నీ విన్న ఆ హంసరాజు ఊరుకో ఊరుకో అంటూ ఓదార్చేశాడు. నాకు జరిగిందంతా చెప్పి మీ మనసులు కూడా బాధించాను. అసలు ఇదంతా మీకు చెప్పటానికే కాబోలు నన్ను ఆ నెమలి మహారాజు చంపకుండా వదిలిపెట్టాడు అని ఏదో గుర్తుకు వచ్చినట్లుగా ఇలా అంటూ ఉన్నాడు మరలా ఆ కొంగ. అన్నట్లు మహారాజా, నా వెనుకే ఆ నెమలి మహారాజు పిట్టని పంపుతాను అన్నాడు కదా, పంపే ఉంటాడు. వాడు రేపో మాపో మన రాజ్యానికి వస్తాడు. ఇక వాడు మన రాజ్యానికి వస్తే ఏం చేస్తే బాగుంటుందో మీరే ఆలోచించండి అంటూ ఆ కొంగ ఇక హంస మహారాజుతో చెప్పేశాడు. అతను అలా చెప్పగానే ఆ హంస మహారాజు దగ్గర ఉన్న మంత్రి ఆలోచనలో పడ్డాడు. కొంచెం సేపటికి తేరుకొని, అయ్యిందేదో అయిపోయింది, బాధపడకు, ఏదైనా మన మంచికే జరిగింది అనుకోవాలి. ఏది జరిగినా పైవాడి దయ మరియు అతని ఆజ్ఞ ప్రకారమే జరిగింది అనుకుంటే అన్నిటికీ మంచిది. అవును మహారాజా, మన కొంగ చెప్పినట్లుగా అతని సైన్యానికి మూడింది, వాళ్ళందరికీ చావాలని రాసిపెట్టి ఉంది కానుకే ఈ కొంగని బంధించి బాధ పెట్టారు వాళ్ళు. అసలు యుద్ధం అంటూ దూత రావాల్సిందే అవసరం కూడా లేదు. తను వచ్చి మనకి ఏం చెప్పనక్కర్లేదు, మనమే యుద్ధాన్ని ప్రకటిద్దాం అని కోపంగా ఆ మంత్రి హంసరాజుతో చెప్పాడు. వెంటనే ఆ మహారాజు ఒక దూతని పిలిచి దూతగా ఏమేం చెయ్యాలో అతనికి చెప్పాడు. మంత్రితోటి ఏకాంతంగా కొంచెంసేపు ముచ్చటించాడు. ఒక దూతగా కాకిని పంపితే ఎలా ఉంటుంది అనుకొని ఆలోచించాడు.
అప్పుడే కుడి పక్కన ఉన్న ద్వీపానికి నువ్వు గూఢాచారిగా వెళ్లాల్సిందే అని కాకిని పిలిచి చెప్పాడు. ఎలుకల మహారాజుతో కూడా అక్కడికి వెళ్ళి స్నేహం చెయ్యి అని అతనిని నమ్మించి అంతా పని చక్కపెట్టాలి నువ్వు అంటూ మహారాజు ఆ కాకితో చెప్పాడు. ఇక ఎలుకల రాజుతోనే కాదు, అక్కడ ఉన్న మంత్రి సామంతులతో కూడా నువ్వు స్నేహం చెయ్యాలి. ఒకవేళ నువ్వు స్నేహం చేయలేదు అంటే అక్కడ ఉన్న పక్షులన్నీ కూడా నీకు మరియు రాజకీయ విరోధాన్ని చెయ్యాలి అని ప్రయత్నిస్తారు. అప్పుడు మనం ఏదైతే ఆశించామో ఆ పని నెరవేరదు. అన్నట్లు అక్కడ ఉన్న ఆ రాజుతోటి నువ్వు చాలా జాగ్రత్తగా ప్రవర్తించాలి. అతని మనసు కొంచెం చంచలంగా ఉంటుంది, అది గ్రహించి నువ్వు నడుచుకోవాలి. అతనితోటి నీవు మహారాజా, మహాప్రభో, మహానుభావా అంటూ అతనిని ముఖస్థుతి చేస్తూ పొగుడుతూ ఉండాలి. అక్కడ ఏదైనా జరిగినా నువ్వు అనవసర విషయంలో అస్సలు తలదూర్చవద్దు. గూఢాచారితనమంటే తెలుసు కదా, కత్తి మీద సాము లాంటిది. చాలా జాగ్రత్తగా ఆచితూచి అడుగులు వేయాలి. ఇక్కడ మన విషయాలు బలాబలగాలు గురించి అస్సలు అక్కడ ఎవ్వరికీ తెలియకూడదు. అంతదాకెందుకు, అసలు నువ్వెవరివో కూడా, నువ్వు ఇక్కడి నుండి ఎక్కడి నుండి వచ్చావో, మాకేమవుతావో కూడా ఎవ్వరికీ తెలియకూడదు నీ సంగతి. ఇప్పుడు దాకా నేను చెప్పిన పనులన్నీ నువ్వు చక్కగా విని అక్కడికి వెళ్ళేసి త్వరగా వస్తావు కదా, నీకోసం మరలా మేము తిరిగి ఎదురు చూస్తూ ఉంటాము అంటూ హంస మహారాజు ఆ దూతగా పంపించాలనుకున్న కాకితో చెప్పాడు. అతనికి కావలసిన మెలకులన్నీ నేర్పించారు. మరో పక్కగా ఉన్న ద్వీపానికి వెళ్ళి అక్కడ నువ్వు ఎలా నడుచుకోవాలో అలాగా చెప్పిరా అంటూ అతనికి చెప్పారు. ఈ మాటలన్నీ వినిన కాకి సరే అంటూ మేఘాల్లోకి ఎగిరిపోవాలని ప్రయత్నిస్తుంది. అప్పుడు హంసల మహారాజు యొక్క సామంతుల్లో ఒకడు వచ్చి, ఇలా కొంగ వచ్చి చెప్పటం వల్ల మన హంస మహారాజు పక్కన ఉన్న ద్వీపానికి యుద్ధం కోసం పంపిస్తున్నాడు గూఢాచారిని. ఆ మాటలు విన్న సామంతరాజులు ఎలుకతోటి చాలా కోపం తెచ్చుకున్నాయి. అసలు ఉన్న చోట ఉండకుండా ఈ కొంగ దేశం తిరిగి రావాలి అని ఊరంతా తిరగటం ఎందుకు? సరే తిరిగాడే అనుకో, తగుదునమ్మా అంటూ వెళ్ళి పక్క దేశంతోటి తగాదా పెట్టుకుని రావటం ఎందుకు? తాచెడ్డ కోతి వనమెల్లా చెరిసింది. ఇప్పుడు యుద్ధానికి కారణం కూడా ఈ కొంగే అయి కూర్చున్నాడు. దీన్నే అంటారు కయ్యానికి కాలు దువ్వటమని అంటూ ఆ సామంత మహారాజుతోటి ఎలుక చెప్పాడు. అతని కోపాన్ని విన్న ఎలుక, సర్లే సర్లే, ఇప్పుడు కొంగ చేసిన తప్పుల్ని తవ్వుకుంటూ కూర్చోటం మనకి కర్తవ్యం కాదు.
అతను తప్పు చేశాడు అంటూ మనం నిందించటం ఎందుకు అని ఏదో తెలియక వెళ్ళాడు. అక్కడికి వెళ్ళి అనవసరంగా పాపం కష్టాల్లో ఇరుక్కొని వచ్చాడు. అతనిని నిందించి మన సమయాన్ని వృధా చేసుకోవటం ఎందుకు చెప్పు? అలా చేయటం వల్ల మనకి తెలివి తక్కువతనము అవుతుంది తప్ప, పొరపాటున అక్కడికి వెళ్ళి తన శత్రువులకి చిక్కాడు, చివాట్లు చెప్పు దెబ్బలు కూడా తిన్నాడు కదా. ఇదంతా జరిగిపోయింది. ఇప్పుడు ఏదైనా తిరిగి వస్తుందా మనం ఇలా మాట్లాడుకోవటం వల్ల? జరిగిపోయిన దాని గురించి మాట్లాడటం అనవసరం. జరగవలసిందేదో అది చేద్దాం అని ఎలుక ఆ సామంత మహారాజుతో గట్టిగా చివాట్లు పెట్టింది. ఆ సామంత మహారాజు, జరగటం అంటే జరగాల్సిందంటే ఏమిటి? అక్కడికి పంపించాలి అనుకున్న గూఢాచారిని అక్కడ జరుగుతున్న మంచి చెడుల్ని తెలుసుకోవాలి. అలా మంచి చెడులు తెలుసుకోకుండా ముందడుగు వేయటం చాలా అంటే చాలా ప్రమాదకరం. ఇలాంటి వ్యవహారాల్లో నిదానమే ప్రధానం. నిదానంగా చేసే పనికి దైవం కూడా సహకరిస్తుంది అంటారు అని చెప్పాడు. అసలు గూఢాచారి అంటే ఒక రాజుకి కన్ను ముక్కు చెవులు లాంటి వాళ్ళు. ప్రతి క్షణం ఆ గూఢాచారిని రాజు నమ్మాలి. నేను చెప్పింది నిజమా కాదా అని ఎలుక అడిగాడు సామంత మహారాజుని. అప్పుడు ఆ సామంత మహారాజు, నిజమే, కాదని ఎవరంటారు? అసలు గూఢాచర్యానికి ఆ కాకి మనకి సరైన వాడే అంటావా? ఆ కాకి మన పట్ల చాలా విశ్వాసం ఉన్నాడు, సరైన వాడేలే, ఉపాయాలు తెలిసినవాడు కూడా, వేగంగా కూడా ప్రయాణించగలడు. అతనితో పాటు అతని తమ్ముడు కూడా అదే, అతనిని కూడా పంపుదాం. ఇదంతా ఎవ్వరికి తెలియకుండా రహస్యంగా చేద్దాం. రాజు వ్యవహారాలన్నీ రహస్యంగానే ఉండాలి కదా అని ఆ సామంత మహారాజు ఎలుక మహారాజుతో కాకి గూఢాచారితనానికి ఒప్పుకుంటూ చెప్పాడు. ఇక హంసల మహారాజు మరియు ఎలుక మహారాజు అందరూ యుద్ధానికి సన్నద్ధులై ఉన్నారు. బలాబలాలు తెలుసుకునేందుకు గూఢాచారుల్ని ఆశ్రయించారు. మరియు మనం పంపించిన ఆ కాకి మన గూఢాచర్యానికి చాలా అంటే చాలా మంచివాడు, సరైనవాడు అని నిర్ణయించుకున్నారు. శత్రువు పట్ల ఏమరుపాటుతో ఉండకూడదు అనుకున్నారు. ఒకవేళ మనం శత్రువుని తక్కువగా అంచనా వేస్తే చిటారు కొమ్మన నిద్రపోయినంత ప్రమాదం. అది ఎవరిని పూర్తిగా నమ్మకూడదు. మనల్ని మనం రక్షించుకోవటంలో 24 గంటలు అప్రమత్తంగా ఉండాలి. మన ఆలోచనలు, మన వ్యూహాలు, మన వ్యూహరచనలు అన్నీ రహస్యంగా ఉంచుకోవాలి. ఎవరినైతే రాజు నమ్ముతాడో అటువంటి మంత్రితోనే రాజు చర్చించాలి. ఇవన్నీ మీకు తెలియనివి కాదు మహారాజా, కాకపోతే మంత్రిగా నేను చెప్పడం నా ధర్మం అని ఆ సామంత మహారాజు హంస మహారాజుతో మరొకసారి చెప్పాడు.
అవును, నువ్వు చెప్పడంలో తప్పులేదు, బాగానే చెప్పావు. గూఢాచారిగా కూడా ఎవరిని పంపించాలో మంచిగా నిర్ణయించావు. ఇక ఆలస్యం దేనికి అని హంస మహారాజు ఆ సామంత మహారాజుతో పొగిడాడు. అప్పుడే మంత్రి ఏదో చెప్పబోతుంటే సేవకుడు ఒకడు వచ్చాడు. ఇద్దరికీ నమస్కారం చేశాడు. మహారాజా, కుడి పక్కన ద్వీపం నుండి ఒక చిలక వచ్చింది. రాజదర్శనం కావాలి అంటోంది, పంపించమంటారా అని సమాధానం కోసం మంత్రి వైపు మరియు రాజు వైపు చూస్తూ నిలబడ్డాడు. కొద్ది రోజుల పాటు ఆగాలి అని చెప్పు, రాజదర్శనం తప్పక అవుతుంది అని చెప్పు అంటూ సేవకుడితోటి సామంత మహారాజు చెప్పాడు. చిత్తం మహాప్రభో అంటూ ఆ సేవకుడు వెనుదిరిగి వెళ్ళాడు. ఇక ఆ కాకి గూఢాచారి లాగా పక్క నెమలి రాజ్యంలోకి వెళ్ళింది. మరి నెమలి మహారాజ్యం నుండి ఇక్కడికి గూఢాచారితనంతో ఈ చిలక వచ్చింది. మరి ఆ సేవకుడు ఆ చిలకతోటి ఏం చెప్తాడు? ఒకవేళ ఏమన్నా చెప్తే ఆ చిలక అసలే పొగరుబోతుంది కదా, కొంగని నానా తిప్పలు పెట్టింది కదా, ఇక్కడ ఏం రభస చేయబోతుంది? మనం నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందామా దీని గురించి. ఇంతవరకు జరిగిన ఈ కథలన్నీ నెమలి మరియు హంస మహారాజులు ఇద్దరి మధ్యలో అసలు ఆ రాజులకి ఏ సంబంధం లేకపోయినా వాటి దగ్గర ఉండే మిగతా పక్క వాళ్ళ జనం వల్ల కలిగిన ఈ డ్రామా అంతా మనం ఈ స్టోరీలో తెలుసుకుందాం. నెక్స్ట్ ఎపిసోడ్ కోసం ఎదురు చూస్తూ ఉంటారు కదా, రేపు ఏం జరగబోతుంది అని. ఇంతవరకు సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ చాలా thank you. ఉంటాను, బాయ్.